శ్రీ ఆదినాథ. ఈరోజు మనం తత్వము అనే విషయం గురించి తెలుసుకుందాం. తత్వము అంటే అది నీవు అని తెలుసుకొని దాన్ని చేరుకోవడానికి మనం చేసే ప్రయత్నమే తత్వము అన్నమాట. ఇక్కడ అది అంటే అసలైన సత్యము అన్నమాట. ఆ అసలైన సత్యాన్ని చేరుకోవడానికి చేసే ప్రయత్నమే తత్వము అంటారు. అందుకే మనం ఆ తత్వాన్ని ఎప్పుడూ వదిలిపెట్టకూడదు అనమాట. అలాగే ఆ తత్వానికి సంబంధించిన విషయాలను కూడా వదిలిపెట్టకూడదు. అవి ఏంటంటే మన వ్యక్తిత్వాన్ని మనం ఎప్పుడూ వదిలిపెట్టకూడదు అనమాట. మన వ్యక్తిత్వాన్ని వదిలిపెట్టకుండా మనం చేసే ప్రయత్నమే మనల్ని మన గమ్యం వైపు అంటే ఆ తత్వం వైపు నడిపిస్తుంది అనమాట. దీన్ని మనం దృష్టిలో పెట్టుకోవాలి. అలాగే మన సహజత్వాన్ని కూడా వదిలిపెట్టకూడదు. ఇలా మనం జీవితంలో తత్వాన్ని వదిలిపెట్టకుండా ముందుకెళ్ళిన మనం మన జీవిత గమ్యాన్ని చేరుకుంటాం. ఆప్తమిత్రులకు, ఆనందవిహారులకు నా నమస్కారాలు. శ్రీ ఆదినాథ.